ఈ వార్త చూస్తుంటే మొన్న జరిగిన తీవ్రవాదుల చర్య లెక్కనే కనబడుతుంది నాకు. ఆ తీవ్రవాదులకు ఈ తీవ్రవాదులకు పెద్ద తేడేం లేదు. పాకిస్తాన్ తీవ్రవాదులను ఏ విధంగా రెచ్చగొట్టి పంపిస్తూ ఉందో, ఇలా దళిత యువకునిపై దాడి చేసిన లుచ్చలను కాపాడే లుచ్చనా కొడుకులంతా వాళ్ళతో సమానమే, వాడు ఏ రాజకీయ నాయకుడైనా సరే. ఇది వెరీ సీరియస్ చెప్తా ఉన్నా. అన్నిటికన్నా ముందు నా request chief minister of AP Chandrababu Naidu and ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారు అండ్ లోకేష్ నాయుడు, మీ నాయుడులకు సంబంధించినటువంటి వ్యక్తి ఏం చేసిన విషయం మీద ఇది చాలా మనిషి అయి పుడితే మనిషి అన్నవాడు మానవత్వం అంటే రోజు మలం తింటే, రాజ్యాంగం చదువుకోకపోతే, ఇలా ఈ దేశంలో ఈ రాష్ట్రంలో మనుషుల అత్యుత్తమమైనటువంటి బతక నేర్చిన వెధవలు చేసేటువంటి దుశ్చర్యలు పాకిస్తాన్ ఉగ్రవాదుల కన్నా ప్రమాదము. మన పక్కనే ఉంటూ మనతోనే చదువుకొని ఉగ్రవాద కన్నా డేంజర్గా తయారైనటువంటి లుచ్చనా కొడుకులను క్షమించేటువంటి ప్రసక్తి లేదు. దళితులు ఇది చూసిన దళితుడు షేర్ చేయకపోయినా మీరు ముందుకు పంపకపోయినా మన జన్మ దళితులుగా పుట్టి సచ్చడం బెస్ట్. ఇక ఇంతకు మించిన అవమానం ఇంకోటి ఉండదు. ఇది ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా మనం దీన్ని ఒక సీరియస్గా తీసుకోకపోతే ఇది మన భవిష్యత్ తరాలకు ప్రమాదకరంగా మారింది. Very serious matter. Pawan Kalyan ఒకసారి అంటే సినిమాలలో మనం ఏమైనా చేస్తే ఉరుకులాడి కొట్టే మనం ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనం రాష్ట్రంలో ఒరగబెడుతున్నటువంటి తీరు చూడు. ఇక చంద్రబాబు నాయుడు ఆయన శరా మామూలే, బాంబులు కత్తులు అవన్నీ ఆ వైఎస్ఆర్ ప్రేర్లు అవి జరిగిన అది వేరే. ఇది మనం చూద్దాం ఒకసారి ఏమైనా జరిగిందంటే, అంటే చచ్చేల కొట్టి మూత్రం తాగించి బీటెక్ చదువుతున్న దళిత విద్యార్థిపై తిరుపతి జిల్లాలో దాష్టికం. కులం పేరుతో దూషించొద్దని అన్నందుకు రాళ్లతో దాడి, చేతులు కాళ్ళు కట్టేసి 1.5 రోజుల పాటు చిత్రహింసలు, ఫిర్యాదు తీసుకునేందుకు పోలీసుల నిరాకరణ, వారిపై కేసు కట్టలేమని నిస్సిగ్గుగా స్పష్టీకరణ, అలాగైతే ఆత్మహత్య చేసుకుంటానన్న బాధితుడు. కొంతమంది పేర్లు తొలగించి పోలీసులు రాసినటువంటి ఫిర్యాదుపై సంతకం పెట్టించుకొని పంపినటువంటి వైనం. ఇది చూడండి ఎట్లా ఉంది. ఇది ఒకసారి ఇది విన్న తర్వాత మీతో నేను మాట్లాడతా. ఇక ఎట్లా అయిపోయింది, ఆ కళ్ళు ఎక్కడికక్కడ పలగొట్టేసిరు. ఇక ఇక్కడ దళితుడిగా పుట్టడమే ఓ బీటెక్ విద్యార్థికి శాపంగా పరిగణించింది. సీనియర్ అన్నటువంటి గౌరవం కూడా లేకుండా తరచు కులం పేరుతో దూషిస్తూ జూనియర్కు అది తగదని చెప్పడమే శాపం అయిపోయింది. ఆ జూనియర్ రౌడీ షీటర్తో కలిసి దళిత విద్యార్థిపై విచక్షణ రహితంగా దాడి చేశాడు. కారులో కిడ్నాప్ చేసి దారుణంగా కొట్టారు. కత్తులతో తలపై కోశారు. అరవకుండా నోట్లో డ్రాయర్, అండర్వేర్ కుక్కారు. హాకీ స్టిక్స్ రాళ్లతో దాడికి పాల్పడ్డారు. అంతటితో ఆగకుండా మూత్రం తాగించారు. ఇంత తీవ్రమైన అవమానంతో ఉన్నటువంటి పరిస్థితిలో ఇక చంద్రగిరి సమీపంలోని ఓ కళాశాలలో జేమ్స్ అనే విద్యార్థి బీటెక్ చివరి సంవత్సరం చదువుతూ ఉన్నాడు. కళాశాలలోని తన జూనియర్ యశ్వంత్ యశ్వంత్ నాయుడు తరచు కులం పేరుతో దూషిస్తూ దూషిస్తూ జేమ్స్ను తీవ్రంగా అవమానిస్తున్నాడు. ఇటీవల యశ్వంత్ మరోసారి తీవ్రంగా అవమానించడంతో అలా మాట్లాడటం తగదని చెప్పి జేమ్స్ బదిలిచ్చాడు. దీంతో అతనిపై యశ్వంత్ నాయుడు కక్ష పెంచుకున్నాడు. నేనేమంటున్నానంటే దళితులు రండగాళ్ళు అయిపోయారా, చాతగాని చౌటలు అయిపోయారా? ఈ సంఘటన జరిగితే ఇళ్ళ లీడర్లు పండుకున్నారా? ఒక్కొక్క ఎమ్మెల్యేకి చెప్తున్న ఏపీలలో సిగ్గుతో తలదించుకొని బతకపోతే మందు దాయి సావండా. ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు మీరు మందలించకపోవడం, మాట్లాడకపోతే ఎందుకా మీ బతుకులు? మీ పుట్టకూడుకోవడము అడుక్క తింటే ఏమైనా వస్తుంది, గులాంగిరి చేస్తే ఏదైనా వస్తుంది. కానీ నేను చెప్తా ఉన్నా, దీని మీద సీరియస్ చేయకపోతే మీరు అందరూ కూడా దళిత ఎమ్మెల్యేలు ఎంతమంది అంతమంది రాజీనామా చేయాలి. లేకపోతే దీనికి చర్య రావాలి. లేకపోతే మీరు బతికి కాదు అశుద్ధం తిన్న ఒకటే, మీరు అంతకన్నా వెదవాలయ్యా. నేను సీరియస్ మాట్లాడుతున్నా, ఇంతవరకు మాట్లాడొద్దు కానీ ఒక కట్టలు తెంచుకున్న ఆవేశంతో మాట్లాడుతూ ఉన్నాం. ఈ ఉగ్రవాదుల లాంటి దాడులను సహించలేక మాట్లాడుతూ ఉన్నాం. మనకు రోషం లేకపోతే, సిగ్గు లేకపోతే సావడం మేలు. చూస్తాను నేను ఇంకోటి ఉంది, దీని కింద సెకండ్ ఫాలోయింగ్ ఉంది, దాన్ని చూడండి ఎట్లా ఉంది నా కథ చూడండి మీరు. ఈ పేపర్లో తట్టుకోలేని పరిస్థితిగా చచ్చేల కొట్టి మూత్రం తాగించి బీటెక్ చదువుతున్న కిషోర్పై దళిత విద్యార్థిపై దాష్టికం, కులం పేరుతో దూషించొద్దని అన్నందుకు హాకీ స్టిక్స్లు రాళ్లతో అమానుష దాడి. ఇది మామూలు దాడి కాదు. లాడ్జిలో బంధించి మరోమారు దాడి. జేమ్స్ ఇక్కడ మొత్తం ఇక మన దగ్గర జూనియర్ కళాశాలకు చెందినటువంటి ఇక ఇక్కడ ఏం చేసిరంటే కిడ్నాప్ చేసిరు, కొట్టారు. అంటే కత్తులతో తలపై కోసారు, నోట్లో డ్రాయర్ పెట్టి కుక్కారు, హాకీ స్టిక్స్తో రాళ్లతో దాడికి పాల్పడ్డారు. అంతటితో ఆగకుండా మూత్రం తాగించారు. ఇంత తీవ్ర అవమానంతో న్యాయం కోసం వెళ్తే పోలీసులు తూతూ మంత్రంగా కేసు నమోదు చేసి మిన్నకుండిపోయారు. ఈ అమానవీయమైనటువంటి సంఘటనకు సంబంధించి బాధిత విద్యార్థి విడుదల చేసినటువంటి వీడియో వైరల్గా మారింది. అందులోని వివరాలు ఇలా ఉన్నాయి. తిరుపతి జిల్లా చంద్రగిరి సమీపంలో ఓ కళాశాలలో జేమ్స్ అనేటువంటి విద్యార్థి బీటెక్ చివరి సంవత్సరం చదువుతున్నాడు. కళాశాలలో తన జూనియర్ యశ్వంత్ నాయుడు తరచు కులం పేరుతో చూస్తున్నారు. ఇవన్నీ ఇంతకుముందు చదివిన కదా, ఆ కక్ష పెంచుకున్నాడు. అయితే ఇందులో ఏమేమి జరిగిందంటే యశ్వంత్ నాయుడు రౌడీ షీటర్ ఎవరెవరు ఉన్నారు అంటే కలిపి జేమ్స్ వెళ్ళాడు. ఈ విషయం అంటే ఎవరింటికి వెళ్ళి భావతాన్ని కలిసేందుకు వెళ్ళాడు. అయితే ఈ విషయం తెలుసుకున్న యశ్వంత్ నాయుడు రౌడీ షీటర్ రూపేష్, మరో రౌడీ షీటర్ చోట, బ్లేడ్ కిరణ్, జగ్గా ఇక్కడ నానీలతో కారులో అక్కడికి వెళ్ళాడు. జేమ్స్ను బలవంతంగా కారులో ఎక్కించుకొని బూతులు తిడుతూ కులం పేరుతో దూషించాడు. ఆపై కారులో అందరూ పిడిగుద్దులు గుద్దుతూ హాకీ స్టిక్స్ రాళ్లతో ఇష్టం వచ్చినట్టు కొట్టారు. కత్తులతో తలపై గాయపరిచారు. మూత్రం పోసి తాగించారు. బాధితుడు అరవకుండా నోట్లో డ్రయర్ కుక్కారని చెప్పి చెప్తా ఉన్నారు. ఇక్కడ చూడండి ఎంత అవమానం, ఎట్లా కొట్టారు చూడు.
ఏం కొట్టుడు చూడండి ఇది అంటున్నా. లాడ్జిలో బంధించి మరోమారు దాడి చేసిన జేమ్స్ తిరుమనూరు సమీపంలోని ఓ లాడ్జిలో తీసుకెళ్లి కాళ్ళు చేతులు కట్టేసి ఆ గదిలో బంధించారు. అంటే 1.5 రోజుల పాటు చిత్రహింసలకు గురి చేశారు. హోటల్ యజమానితో సహా పాటు అందరూ మరోమారు దాడి చేశారు. అంటే ఈ హోటల్ యజమాని లుచ్చగాడు కాబట్టి, వాళ్ళోడు కాబట్టి ఆ హోటల్ యజమాని హోటల్ సీజ్ చేసి వాడిని కూడా అరెస్ట్ చేయాలి కాబట్టి వాడు కొట్టనిచ్చిండు. ఇంత ఇక్కడ ముఖంపై మూత్రం పోశారు. కత్తితో పొడవడానికి ప్రయత్నిస్తున్న కొంతమంది అక్కడికి రావడంతో వారంతా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. జేమ్స్ అకస్మాత్తుక స్థితిలో ఉండగా అక్కడికి వచ్చిన వారు ఎవరో తెలియదు అంటే కట్లు విప్పి ఆసుపత్రికి తరలించారు. కొంచెం కోలుకున్న తర్వాత తిరువనూరు పోలీస్ స్టేషన్కు వెళ్ళి జరిగిన విషయం పోలీసులకు వివరించాడు. ఆ మేరకు ఫిర్యాదు చేస్తే ఫిర్యాదు స్వీకరించలేదు. వారిపై కేసు కట్టేంత ధైర్యం తమకు లేదని నిస్సిగ్గుగా స్పష్టం చేశారు. ఇది సాయంత్రం వరకు పోలీస్ స్టేషన్లోనే ఉండి ఇక్కడ బతిమాలినా పట్టించుకోలేదు. మరుసటి రోజు పోలీస్ స్టేషన్కు వెళితే ఫిర్యాదుతో కొంతమంది పేర్లు తొలగించి మరో ఫిర్యాదు రాస్తే తీసుకుంటామని చెప్పి తెలిపారు. తనకు న్యాయం జరగకపోతే ఆత్మహత్య చేసుకుంటానని జేమ్స్ చెప్పడంతో పోలీసులు సిబ్బంది తూతు మంత్రంగా ఫిర్యాదు చేసి బాధితుడి వద్ద సంతకం తీసుకున్నారు. అంటే ఇదేమిటని ప్రశ్నిస్తే తీవ్రంగా బెదిరించారని బాధితుడు వాపోయాడు. ప్రశ్నిస్తే తీవ్రంగా బెదిరించి వాపోయాడు. కాగా జేమ్స్ కుడి కన్నుకు తీవ్ర గాయమైంది కావడంతో మెరుగైనటువంటి వైద్యం కోసం కుటుంబ సభ్యులు నెల్లూరులోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. నిందితులు అధికార టీడీపీ అండ ఉండడంతో ఆ కేసు తీసుకోకపోవడానికి పోలీసులు నిరాకరించారు. ఎస్, నేను ఏమంటున్నానంటే ఇవి ఏపీలో ఈ హత్యలు ఇవన్నీ ఒక సర్వసాధారణం కావచ్చు. నేను ఏమంటున్నానంటే మనుషులుగా బతకండి. పవన్ కళ్యాణ్ వస్తే రాజకీయాలు మారుతాయి అనుకున్నారు. పవన్ కళ్యాణ్ సరమామూలు అయిపోయిందా? లోకేష్ నాయుడు ఇక నేను అంటే ఆ ఫ్యాక్షనిస్ట్ను గాను నేను ఇరగదీస్తా అని చెప్పి నేను ఏమంటున్నానంటే ఈ విషయం మీద ఇంతకు మొదలు ప్రవీణ్ పగడాల చనిపోతే నోట్ల బెల్లం గడ్డలు పెట్టుకొని పండిరు మీరు. ఇలా ఏపీ ప్రభుత్వం ప్రవీణ్ పగడాల గురించి మీరు మాట్లాడలేదు అంటే మీరు మోడీని పొగడడానికి, ఇంకోరిని పొగడడానికి, మీ పొంకనాలు కొట్టడానికి జగన్మోహన్ రెడ్డి మీద విరుచుకుపడవచ్చు. నేనేమంటే అది మీ రాజకీయం మీ ఇష్టం, ఆయన మిమ్మల్ని అంటాడు, మీరు ఆయన అనండి, అది వేరే విషయం. ఇక్కడ దళితులకు సంబంధించిన విషయంలో ఇలా చంద్రబాబు, నేను ఒకటే చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు యొక్క పరిపాలనలో దళితులకు ఈ విధంగా జరిగితే మాత్రం ఈ దళితుల యొక్క విషయంలో మీరు చర్యలు తీసుకోకపోతే పెద్ద ఎత్తున కార్యాచరణ ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. పవన్ కళ్యాణ్ అన్న చూడు మరి, ఇక నువ్వు హీరో అవుతావా, ఇప్పుడు జీరో అవుతావా, లేకుంటే మనకు నొప్పి అయినప్పుడే అబ్బా అని మనకు మాట్లాడినప్పుడే మనం మన టైం వచ్చినప్పుడే మనం మాట్లాడి మనం ఊదరగొట్టి, ఇలా పవన్ కళ్యాణ్ మొత్తం సగానికి సగం దళితుల ఫ్యాన్స్, కానీ ఇలా దళితుల యొక్క పరిస్థితి ఏందో పవన్ కళ్యాణ్ మాట్లాడలే, నారా లోకేష్ మాట్లాడలే. ఈ వీడియో మీద స్పందన రావాలి. దళితుడు అనేవాడు మనిషి అనేవాడు, దళితుడు కాదు ఇక్కడ, మనిషి అనేవాడు, బహుజనుడు అనేవాడు, మానవత్వం మనిషి జన్మ ఎత్తినవాడు, రాజ్యాంగాన్ని నమ్మేవాడు, మానవులకు ఒక న్యాయానికి విలువ ఇచ్చేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని షేర్ చేసి లుచ్చనా కొడుకుల యొక్క గుండెల రైలు పరిగెంచాలని కోరుకుంటూ, దీని తర్వాత వచ్చే స్పందన తర్వాత నేను మళ్ళీ రేపు ఒక వీడియో చేస్తా. దీని మొత్తం మీద వెరీ సీరియస్గా ఉండి ఈ దుర్మార్గుల యొక్క ఆట కట్టించే వరకు మీరు ఎవరు కూడా నిద్రపోవద్దని తెలియజేసుకుంటున్నా. విద్యార్థి ఖచ్చితంగా ఈ యొక్క తీవ్రంగా గాయాలతో విద్యార్థి జేమ్స్ యొక్క పరిస్థితిని చూసి ప్రతి ఒక్కరు దళిత సంఘాలు ఇమ్మీడియట్ ఏపీలో ఉన్న వాళ్ళందరూ కూడా పోయి పరామర్శించి వాస్తవమైన పరిస్థితులను దుర్మార్గుడు ఎవడెవడైతే ఈ పేర్లు రాసిరో వీళ్ళు మొత్తాన్ని కఠిన కారాగార శిక్ష వేసి వాళ్ళకి లైఫ్ శిక్ష పడాలని చెప్పి మీ అందరికి తెలియజేసుకుంటున్నా. చూస్తూనే ఉన్నాడు AVM media. Like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ప్రజలకు పంపాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. వెరీ సీరియస్, ఖచ్చితంగా మీరు అందరూ కూడా ఇది ముందుకు తీసుకుపోవాల్సిందిగా విజ్ఞప్తి.